Andhra Pradesh non gazetted gazetted officers association Tenali taluka యూనిట్కు ఇటీవల జరిగిన ఎన్నికల్లో భారీ మెజారిటీతో విజయం సాధించిన నూతన కార్యవర్గ అభినందన సభను ఎన్జీఓ కళ్యాణ మండపంలో ఘనంగా నిర్వహించారు. ఉద్యోగుల సమస్యల పరిష్కారానికి ప్రథమ ప్రాధాన్యత ఇస్తామని Andhra Pradesh non gazetted gazetted officers association Tenali taluka unit అధ్యక్షుడు వి భిక్షాలు హామీనిచ్చారు. యూనియన్కి ఇటీవల ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల్లో అధ్యక్షుడు వి భిక్షాలతో కూడిన 16 మంది ప్యానెల్ భారీ మెజారిటీతో విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా స్థానిక ఎన్జీఓ కళ్యాణ మండపంలో మంగళవారం రాత్రి అభినందన సభ నిర్వహించారు. తెనాలి మండల తహసీల్దార్ కెవి గోపాలకృష్ణ సహా వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు హాజరయ్యారు. నూతన కార్యవర్గాన్ని అభినందించారు. నూతన కార్యవర్గ నాయకులు D Chandrasekhar, K Sarojini, M Seshubabu, Pichi Varma, Devaiah, VVS Sekhar, KVV Kishore, Suryakumari, Sujay Mor, Sai Shankar తదితరులు పాల్గొన్నారు.
మా ప్యానల్ మొత్తం 16 మంది ఘన విజయంతో గెలవటం జరిగింది. ఆ సందర్భంగా 9/12/2025 తారీఖు నాడు ఈరోజు గొప్ప అభినందన సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అభినందన సభకు అన్ని ఆల్ డిపార్ట్మెంట్స్ ఎంప్లాయీస్ పాల్గొన్నారు. మరి ముఖ్యంగా సచివాలయం నూతనంగా ఈ సంఘంలోకి సభ్యత్వం నమోదు చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు వాళ్ళు కూడా చాలా చురుకుగా ఆనందంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది చాలా ఆనందంగా ఉంది. మరి రాబోయే రోజుల్లో ప్రతి ఎంప్లాయీ సమస్యని నా సమస్యగా భావించి మా పరిధిలో పరిష్కారం అయితే మా పరిష్కారం చేయగలం, లేని యెడల మా జిల్లా అధ్యక్షుల వారి దృష్టికి తీసుకెళ్ళి అక్కడ పరిష్కరించగలం. అక్కడ కూడా కాని ఎడల మా రాష్ట్రం మా జిల్లా అధ్యక్షులతో వారితో సహా రాష్ట్ర అధ్యక్షుల దృష్టికి తీసుకెళ్ళి ఆ సమస్యను అధిగమించగలమని ఈ సందర్భంగా మీకు తెలియపరుస్తున్నాను. మరి ఈ ఈ ఈ చేసిన ప్రతి ఒక్కడికి, ప్రతి ఎంప్లాయీకి పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు.
సరే, గతం ఏమి జరిగిందో విఘ్నాలన్నీ అయిపోయినాయి, ఇక్కడికి వచ్చేసారు, దీన్ని బాధ్యతగా నిర్వహించండి, చక్కగా హ్యాపీగా ఉద్యోగస్తులందరినీ చూడండి. ఎనీహో మా ప్రెసిడెంట్ గారికి, మన ప్రెసిడెంట్ గారికి హృదయపూర్వక శుభాకాంక్షలు. అట్లాగే మా సెక్రటరీ, మా సోదరుడు మా సందులోనే ఉంటాడు, మరి ఏదైనా సమస్య వస్తే ఫస్ట్ ఈయనకి చెబుతా. అయితే ప్రత్యేకమైన అభినందనలు సోదరుడికి. అట్లాగే అనిల్ అన్న అయితే ఇప్పటి నుంచి కాదు, నేను ఎక్కడ ఏ మండలాల్లో ఉద్యోగాలు చేసినా పక్క జిల్లాలకు పోయినప్పుడు కూడా అనిల్ అన్న ఏదో ఒక విషయంలో ఫోన్ చేస్తుంటాడు. ముగ్గురు కూడా మా ఈ త్రిమూర్తుల్లాగా నడపాలి అసోసియేషన్ని, మన సభ్యులందరినీ ఒక తాటి మీదకి తేవాలి. ఎవరు ఇక్కడ ఈ లోపలికి వచ్చి మన సంఘంలో ఉన్న వాళ్ళు ఎవరు రేపు మళ్ళీ విడిపోయి ఇంకోటి ఏదో అట్లా మారకుండా చీలకుండా ఉన్న సభ్యులందరినీ పట్టుకురావాలి. అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు. All the best all of you. నా ఓపికగా నా ఎంతసేపు నా